శ్రీ సాయిబాబా అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీకృష్ణ శివమారుత్యరూపాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరి తట షిరిడీవాసనే నమః. ఓం భక్తహృదయాలయాయ నమః. ఓం సర్వపుణ్యలయాయ నమః. ఓం భూతవాసాయ నమః. ఓం భూత భవిష్యత్ భావవర్జితాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం మర్త్యభయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం భక్తావన సమర్థాయ నమః. ఓం భక్తావన ప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యప్రదాయ నమః. ఓం బుద్ధిసిద్ధిప్రదాయ నమః. ఓం పుత్రమిత్రకళత్రబంధుదాయ నమః. ఓం యోగక్షేమవహనాయ నమః. ఓం ఆపద్బాంధవాయ నమః. ఓం మార్గబంధవే నమః. ఓం భుక్తిముక్తి స్వర్గపవర్గదాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః. ఓం అంతర్యామినే నమః. ఓం సచ్చిదాత్మనే నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం పరమసుఖదాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం జగతే పిత్రే నమః. ఓం భక్తానాం మాతృదాతృ పితామహాయ నమః. ఓం భక్తభయప్రదాయ నమః. ఓం భక్తపరాధీనాయ నమః. ఓం భక్తానుగ్రహకారకాయ నమః. ఓం శరణాగతవత్సలాయ నమః. ఓం భక్తిశక్తిప్రదాయ నమః. ఓం జ్ఞానవైరాగ్యప్రదాయ నమః. ఓం ప్రేమప్రదాయ నమః. ఓం దౌర్బల్య పాపకర్మ సంక్షయ హృదయావాస క్షయకరాయ నమః. ఓం హృదయగ్రంథి భేదకాయ నమః. ఓం కర్మధ్వంసినే నమః. ఓం శుద్ధతత్వస్థితాయ నమః. ఓం గుణాతీత గుణాత్మనే నమః. ఓం అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం అమిత పరాక్రమాయ నమః. ఓం జైనే నమః. ఓం దుర్దశక్షోభ్యాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం త్రిలోకేషు అవిఘాతగతయే నమః. ఓం అశక్యరహితాయ నమః. ఓం సర్వశక్తిమూర్తయే నమః. ఓం స్వరూపసుందరాయ నమః. ఓం సులోచనాయ నమః. ఓం బహురూప విశ్వమూర్తయే నమః. ఓం అరూప అవ్యక్తకాయ నమః. ఓం అచింత్యాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం సర్వాంతర్యామినే నమః. ఓం మనోవాగతీతాయ నమః. ఓం ప్రేమామూర్తయే నమః. ఓం సులభ దుర్లభాయ నమః. ఓం అసహాయ సహాయాయ నమః. ఓం అనాథనాథ దీనబంధవే నమః. ఓం సర్వభారభృతయే నమః. ఓం అకర్మణే కర్మ సుకర్మణే నమః. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతాంగతయే నమః. ఓం సత్పరాయణాయ నమః.
ఓం లోకనాథాయ నమః. ఓం పావనగానాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం భాస్కర ప్రభాయ నమః. ఓం బ్రహ్మచర్య తపశ్చర్యాది సువ్రతాయ నమః. ఓం సత్యధర్మపరాయణాయ నమః. ఓం సిద్ధేశ్వరాయ నమః. ఓం సిద్ధసంకల్పాయ నమః. ఓం యోగేశ్వరాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సత్పురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యతత్వబోధకాయ నమః. ఓం కామాది షడ్వైరి ధ్వంసినే నమః. ఓం అభేదానంద అనుభవప్రదాయ నమః. ఓం సర్వమత సమ్మతాయ నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ వెంకటేశ రమణాయ నమః. ఓం అద్భుతానంతచర్యాయ నమః. ఓం ప్రసన్నాత్తిహరాయ నమః. ఓం సంసార సర్వదుఃఖక్షేకరాయ నమః. ఓం సర్వవిసర్వతోముఖాయ నమః. ఓం సర్వాంతర్హితిస్థాయ నమః. ఓం సర్వమంగళకారాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయాయ నమః. ఓం సమరస సన్మార్గ స్థాపనాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.